Montha తుఫాను ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ తెలిపారు. వాతావరణ పరిస్థితులపై ప్రజలకు ఎప్పటికప్పుడు సందేశాన్ని పంపుతున్నామని చెప్పుకొచ్చారు. ఏపీలో రేపటి నుంచి భారీగా వర్షాలు కురుస్తాయని వెల్లడించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. తుఫానును ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామంటున్న విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ తో మా ప్రతినిధి రవిచంద్ ఫేస్ టు ఫేస్.
విపత్తుల శాఖ ఎండి ప్రఖర్ జైన్ మనతో ఉన్నారు. ప్రఖర్ గారు, ఎట్లా తుఫాను మోందా తుఫాన్ ఎఫెక్ట్ ఏ విధంగా ఉంది? మీరు మానిటరింగ్ చేస్తూ ఉన్నారు ఇక్కడ కంట్రోల్ రూమ్ లో, ఏ విధంగా కనిపిస్తున్నాయి? ఎప్పుడు అది హిట్ అయ్యే అవకాశం ఉంది?
సో ఇప్పుడు మీరు ఈ ఫోర్కాస్ట్ చూడండి, మనకు ఐఎండి తరపున ఈ రోజు పొద్దున eight thirty twenty sixth October వచ్చింది. ఈ దిస్ ఇది మొత్తం మనకు ఫోర్కాస్ట్ పరంగా ఎక్కడ ఎలా వెళ్తుంది తుఫాన్, దానికి ఒక పాత్ ఉంది. ట్వంటీ ఎయిత్ మనకు ఫిఫ్టీ not speed తో ఎక్కడ ఉంటుంది, twenty eighth fifty knot speed, దాని తర్వాత ఎక్కడ దాకా వచ్చింది, twenty ninth forty knot speed, అంటే హండ్రెడ్ కిలోమీటర్ పర్ అవర్ స్పీడ్తో ఇక్కడ ఉంటుంది. సో మనకు కాకినాడ దగ్గరే ట్వంటీ ఎయిత్ మిడ్ నైట్ దాకా హిట్ అవుతుంది. సో దానివల్ల మనకు ఈ మొత్తం ఏరియాలో ఈ జోన్ ఆఫ్ అన్సర్టనిటీలో ఇటువైపు నుంచి ఎందుకు బాపట్ల నుంచి అనకాపల్లి, వైజాగ్ దాకా ఖచ్చితంగా చాలా ఎఫెక్ట్ ఉంటుంది. ఈ ఫోర్కాస్ట్ చూడండి, మనకు ముఖ్యంగా మాక్సిమం హెవీ రెయిన్ఫాల్ ఈ అన్నిటి కోస్టల్ డిస్ట్రిక్ట్స్ లోనే ఉన్నాయి. నెల్లూరు నుంచి కాకినాడ దాకా ట్వంటీ సెవెంత్ అక్టోబర్ ఈ రోజు ఇష్యూ చేయడం జరిగింది. కానీ మిగతా అన్ని జిల్లాలు కూడా చూడండి, second line of districts Tirupati, Chittoor, Annamayya, Kadapa, Nandyal, Palnadu, Guntur, N T R ఇవన్నిట్లో కూడా alert, be prepared. Heavy to very heavy rainfall ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా అలర్ట్ అలర్ట్ గానే ఉండాలి. సో రకరకాలంగా మొత్తం రాష్ట్రంలోనే ట్వంటీ సెవెంత్ అక్టోబర్ అలాగే ట్వంటీ ఎయిత్ అక్టోబర్ ఈ రెండు రోజులు ఖచ్చితంగా అలర్ట్ లో ఉండాలి.
అంటే కరెక్ట్ గా ఎక్కడ హిట్ చేసే అవకాశం ఉంది మీ అంచనా ప్రకారం?
మనకు వచ్చిన ఫోర్కాస్ట్ ప్రకారంగా దగ్గర దగ్గర కాకినాడ నుంచి మనకు ట్వంటీ ఎయిత్ మిడ్ నైట్ కి హిట్ అవుతుంది, ల్యాండ్ ఫాల్ అవుతుంది తుఫాన్.
ఐఎండి రిపోర్ట్స్ ఎలా ఉన్నాయండి? ఐఎండి కూడా మీరు మానిటరింగ్ చేస్తూ ఉన్నారు కదా, అవి ఏం చెప్తున్నాయి?
సో ఐఎండి ఇవన్నీ ఫోర్కాస్ట్ ఐఎండి ప్రకారంగానే వచ్చాయి. మనకు హెవీ రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ ఉండొచ్చు, సైక్లోన్ ఎక్కడ వస్తుంది, ఇవన్నీ ఐఎండి ప్రకారంగా మనకు వచ్చాయి. So central coastal A P will be the worst affected district, worst affected area.
అంటే తుఫాను తీరం దాటేటప్పుడు కూడా ఎఫెక్ట్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంది, ఎట్లాంటి చర్యలు తీసుకుని ఉంటారు?
సో తుఫాన్ ఉన్నప్పుడు ఖచ్చితంగా అంటే దానికి మీరు బయట ఉంటే ఖచ్చితంగా ఎఫెక్ట్ ఉంటాయి. విండ్స్ కూడా చాలా హెవీగానే ఉంటే ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎఫెక్ట్స్ ఉంటాయి. సో దయచేసి అప్పుడు ఆ సమయం లోపల ఆ సమయం అప్పుడు ఖచ్చితంగా ఇంటి లోపల ఉండాలి.
అంటే శాటిలైట్ ఫోన్స్ అని చెప్తూ ఉన్నారు కదా, శాటిలైట్ ఫోన్స్ ఎట్లా విపత్తుల శాఖ తరఫున పంపించారా?
ఆ, ప్రతి ఎస్డిఆర్ఎఫ్ యూనిట్కి ఎన్డీఆర్ఎఫ్ యూనిట్ దగ్గరే శాటిలైట్ ఫోన్స్ ఉంటాయి. ఎస్టీఎంఏ తరపున కూడా వల్నరబుల్ జిల్లాలందరికీ శాటిలైట్ ఫోన్ ఇచ్చడం జరిగింది. శాటిలైట్ ఫోన్ ద్వారా, అంటే టెలికాం టవర్ ఫెయిల్ అయినప్పుడు కూడా శాటిలైట్ ఫోన్స్ ద్వారా కమ్యూనికేట్ చేయొచ్చు. సో దానివల్ల సీమ్లెస్ గా కమ్యూనికేషన్ ఉంటుంది.
ఏదైతే ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ జిల్లాల వరకు కూడా ఆ ఎఫెక్ట్ తీవ్రంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కూడా భారీగా వచ్చే అవకాశం ఉంది. దానికి తగ్గ ఏర్పాట్లు అయితే విపత్తుల శాఖ నుంచి చేస్తున్నట్టు కూడా ప్రఖర్ జైన్ చెప్తున్నారు. కెమెరా పర్సన్ గౌతమ్తో రవిచంద్, Ten TV, Amaravati.